Welcome to T V triple nine news. Mancherial జిల్లా జైపూర్ మండలం నర్వ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా అగిడి శ్రవంతి లింగన్న మరియు ఉప సర్పంచ్ రామగిరి వెంకటేష్లు ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా వారు తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన కార్మిక గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తన విజయానికి వెన్నంటే ఉంటూ నన్ను సర్పంచ్ గా గెలిపించిన గ్రామ యువతకు, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు నాపై అభిమానంతో గెలిపించిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ నాయకుల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని హామీ ఇస్తున్నానని అన్నారు.
నర్వ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ ఆగిడి స్రవంతి లింగయ్య గారిని భారీ మెజారిటీతో గెలిపించిన నర్వ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే నాకు ప్రతి వార్డు మెంబర్ సపోర్ట్ చేసి నాకు కూడా ఉప సర్పంచి కావాలనగానే అందరు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి నేను కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you.
నమస్కారం. మరి మా జైపూర్ గ్రామ పంచాయతీ తరఫున మన ఆగిడి లింగన్న తమ్ముడు విషయానికి వస్తే, మరియు గౌరవ ముఖ్య మన మంత్రివర్యులు గడ్డం వివేక్ సార్ గారు ప్రోత్సాహంతో ఆయనని బలపరచడం జరిగింది. అయినా తమ్ముడు ఎన్నో కష్టాల నుంచి ఏదన్నా చేయాలంటే, గ్రామంలో ఏదన్నా చేయాలంటే ఎంబడి రావడం జరుగుతుంది. అందుకు గాను ఆయన కష్టపడడానికి జనము ఆయనను గుర్తించి ఇవాళ భారీ బా భారీ మెజారిటీతోటి గెలిపేయడం జరిగింది. మరియు ఇంకా రాబోయే రోజులలో కూడా ఇలాగనే చేస్తూ మాకు వివేక్ సార్ చెప్పడం జరిగింది, తమ్ముడు మన ఆగిడి లింగన్న దగ్గర ఉంటాడు, మీకేమన్నా ఏ సమస్య కానీ ప్రతి ఒక్కటి నేను తీర్తాడని చెప్పడం జరిగింది. అందుకు గాను మేము తమ్ముడిని ముందుకు తీసుకొచ్చి ఇవాళ మేము గెలిపివ్వడం జరిగింది. అందుకను మరియు మా గ్రామ ప్రజలకు, ప్రజలు కాదు వాళ్ళు మా దేవతలతో సమానం, అది దాన్ని గుర్తించి ఓటుకు కానీ నోటుకు కానీ లొంగకుండా మంచి అబ్బాయి అని ఇవాళ ముందుకు తీసుకురావడం జరిగింది. అందరి ప్రోత్సాహంతో మన లింగన్న గారిని గెలిపించడం మా గ్రామ ప్రజల తరపున మా తరపున మేము కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది. Thank you.
నమస్తే. నర్వ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ మా ధన్యవాదాలు. నర్వ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఆగిడి స్రవంతి లింగన్న భారీ మెజారిటీతో గెలిపించినారు. ఇన్ని రోజులు ఉన్న ప్రభుత్వం అప్పుడు బీఆర్ఎస్ ఉన్న సర్పంచ్ ఏం చేయలేకపోయిండు. ఈరోజు మనకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన భారీ మెజారిటీతో గెలిపించిండ్రు. ఈ నర్వ గ్రామంలో ఫస్ట్ నీటి సమస్య చాలా ఇబ్బందులు ఉన్నది. మనం ఏం వాటర్ సమస్య గురించి అన్నీ పరిష్కరించి పూర్తి చేస్తాము. ఒకటి మన జైపూర్ ప్లాంట్ దగ్గర ఉంది, కానీ మా యువతకు ఉపాధి హామీ లేవు. యువత లేక చెడుదారులే పోతాండ్రు. ఇప్పుడు అదే మనకు ఉపాధి కల్పిస్తే పవర్ పాయింట్లో మన వివేక్ సార్ మాకు మాట ఇచ్చాం, మినిస్టర్ సార్, ఒక నర్వ నుంచి ఒక ఫార్టీ మెంబర్స్ తీసుకుంటారని ఆ సార్కు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ మినిస్టర్ సార్తో ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నో మేము ఇంతకుముందు చేయకముందు చేసినాయి పనులు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏం జరగలేదు. ఇప్పుడు నర్వ నుంచి నర్వ టు మిట్టపల్లికి రెండు కోట్ల నిధులు తీసుకొచ్చినాం మినిస్టర్ సార్ తోటి. మళ్ళీ రెండు బోర్లు వేయించినాం విశాఖ ట్రస్ట్ ద్వారా. డ్రైనేజ్ విషయంలో పది లక్షల డ్రైనేజీలు కూడా వచ్చినాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా తీసుకొచ్చినాం. ప్రజలు మమ్మల్ని ఆదరించి గెలిపించినారు ప్రజలందరూ. నర్వ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాం. ప్రజలు విజయానికి కాంగ్రెస్ పార్టీ మా కార్యకర్తలు, మా నర్వ మా నర్వ గ్రామం యువతకు నాతోటి తోటిపాట జోగు సీను, రాజబాబు, ఇంకా చాలామంది ఉన్నారు. ఈ అందరి పేరు చెప్పాలంటే కొంచెం ఇబ్బంది. వీళ్ళందరూ నా విజయానికి విజయానికి వాళ్ళే తొలిమెట్టు అనుకోవాలి. వాళ్ళ కృషితోటే ఈరోజు కుమార్ కుమార్ శ్యామ్, మా వన్ బండారి కృష్ణ, సునీత, చాలామంది ఉన్నారు. ఇంకా ఏ పేరు చెప్తలే కానీ వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా విజయానికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నర్వ ప్రజలందరికీ ధన్యవాదాలు. నన్ను ఓట్లేసి నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించినందుకు కృతజ్ఞతలు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ.